ఈ వలపు ఓ వల, ప్రేమెంతో విలువైంది అందరికీ దొరకలేదు అన్నాడో కవి. కానీ అకౌంట్లో డబ్బులుండి సామాజిక మాధ్యమాల్లో ఖాతా ఉంటే చాలు మాయ మాటలతో మత్తెక్కించే ప్రేయసి హాయ్ హనీ అంటుంది. నువ్వు లేనిదే ఉండలేని ప్రియుడా లే ఉండలేనని ప్రియుడు పుట్టుకొస్తాడు. గంటల పాటు చాటింగ్లు, మత్తెక్కించే టాకింగ్లు, మైమరిపించే కాలింగ్లు ప్రపంచాన్ని మర్చిపోయేలా చేస్తారు. చివరికి నట్టేట ముంచి ఉడాయిస్తారు. ఇవి ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువ అయిపోయినాయి అంటండి. ఎక్కడ చూసినా విపరీతంగా తయారైనాయి అంట అవి. ఏంది అసలు ఈ వాటి పేరు ఏందో, ఫ్రెండ్ యాప్ అని ఒకటి, ఇంకో కొన్ని యాప్స్ ఏవో ఉంటాయి. వీటిలో ఏంటంటే ఇక అందులో సిగ్గు గిగ్గు ఏముండదు, డైరెక్ట్ dating apps అనమాట అవి. ఇప్పుడు ఈ ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, ఈ కొన్ని కొన్ని స్నాప్చాట్ వాటి లాంటిలో కాస్త ముందు కాసేపు హాయ్ హాయ్ బాయ్ బాయ్ కథలు అన్నీ అన్నీ పడాలి. కానీ ఈ dating apps లో అట్లాంటివి ఏమన్నా డైరెక్ట్ మ్యాటరే. ఏంది మరి సాయంత్రం వస్తావా, నువ్వు వస్తావా, నేను రావాలి, ఎక్కడికి రావాలి, ఏ హోటల్కి పోదాం, కథ ఏంది మరి, ఇది అనమాట ఈ dating apps లో ఉన్న ఫెసిలిటీ. డైరెక్ట్ మ్యాటరే, అక్కడ ఏముండదు. ఇందులో ఏం చేస్తారంటే కొంతమంది ఫేక్ ఫోటోలు పెట్టి, లేకపోతే ఈ మాయ మాటలు చెప్పి ఈలోపు మరి రేపు వస్తాను ఎల్లుండి వస్తాను అని చెప్పి ఓ పదివేలు అయ్యి ఓ లక్ష రూపాయలు అయ్యి అని చెప్పగానే మనోళ్ళు, మన అబ్బాయిలకు కొంచెం కకృతి ఎక్కువ కదా, తోక ఊపుకుంటే వాళ్ళు ఎంత అడిగితే అంత వేసేస్తారు. ఈ గ్యాప్లో ఏం జరుగుతూ ఉంటుంది, కొంతమంది అబ్బాయిలను అడుగుతారు, అమ్మాయిలు హనీ చూడాలనిపిస్తుంది, నీతో ఫోటో పంపి నాకు, సొక్క లేకుండా పంపి, లాగు లేకుండా పంపి అని అడుగుతారు. మనోళ్ళు నీ అమ్మ మన సిక్స్ ప్యాక్ కండలు చూపించాలి, ఆడుకుండేది పొట్టే, పొట్ట తప్ప ఏముండదు మన వాళ్ళందరికీ. సో ఓ నేను పెద్ద అందగాన్ని, మన్మధుణ్ణి, నా సిక్స్ ప్యాక్ చూద్దామని అడుగుతుందని చెప్పి సొక్క లేకుండా ఫోటోలు పంపిస్తాడు. తీరా రెండు రోజుల తర్వాత సీన్ కట్ చేస్తే అక్క ఏమడిగిద్ది, రాధిక అక్క ఏమడిగిద్ది, బాబు నీ ఫోటోలు మరి మొత్తం ఉన్నాయి, బయట పెట్టకుండా అంటే ఓ లక్ష రెండు లక్షలు ఇవ్వు, లేకపోతే సోషల్ మీడియా మొత్తం నీయే పెడతా అంటది. ఇదో రకం దందా. ఇంకో రకం దందా ఏంటంటే చక్కగా పద రూమ్కి పోదాం అంటారు, ఓయోకి వస్తారు, మొత్తం మ్యాటర్ అంతా అయిపోద్ది. మ్యాటర్ అవుతున్నప్పుడు చక్కగా హనీ మనిద్దరం కలిసి అసలు మర్చిపోలేను నిన్ను, అందుకని మనం కలిసినప్పుడు ఫోటోలు వీడియోలు తీసుకుందాం అని చెప్తారు. మంచిగా ఫోటోలు అబ్బాయిలు మరి ఇద్దరు చేస్తున్నారు ఇటువంటి దందా. నేను ఒక్క అమ్మాయిల్ని అంటలేదు, అందరూ చేస్తున్నారు. కొంతమంది అబ్బాయిలు కూడా అమ్మాయిల్ని మోసం చేస్తున్నారు, అది వేరే విషయం. సో ఏం చేస్తారంటే ఇద్దరు హోటల్కో ఓయోకో దేనికో పోతారు, ఒక నైట్ రెండు నైట్లో ఉంటారు. ఈ ఉన్నప్పుడు ప్రైవేట్ ఫొటోసు, ఇద్దరు హగ్గులు రొమాన్స్లప్పుడు ఫోటోలు వీడియోలు తీసుకుంటారు. రెండు రోజులు పోతే ఏమైద్ది, నీ ఫోటోలు బయట పెట్టకుండా అంటే నాకు లక్ష రెండు లక్షలు మరి చేతి ఖర్చులకి ఇవ్వు అని అడుగుతారు. ఇది కామన్ అయిపోయింది ఇవాళ రేపు సోషల్ మీడియాలో. కాబట్టి ఒక అమ్మాయి అబ్బాయిలకి బాబు ముందు ఆ అమ్మాయిలకి అంత ఇచ్చింగ్ ఉండదు, మన వాళ్ళకి కొంచెం ఇచ్చింగ్ ఎక్కువ కాబట్టి మన వాళ్ళకి పెద్దగా ఆగదు. కాబట్టి ఎవరైనా అమ్మాయి ఆన్లైన్లో కనపడి హాయ్ హనీ ఏ బ్యూటీ ఏ అలా అనగానే ఏదో మీరు పెద్ద నాగార్జునులు అనుకొని కరిగిపోవద్దు, దాని వెనకాల చాలా కథలు ఉన్నాయి. ఒక్కసారి ఆ గోతులో పడితే బయటికి రాలేరు, గుర్తుపెట్టుకోండి. ఇదిగో ఇక్కడ ఇంకొక ఇంకోటి కూడా ఉందండి, చెప్తా. అదేంటంటే మావాడికి ఒకటి జరిగింది ఎగ్జాంపుల్. ఇట్లానే వాడు ఒకడు ఒక అమ్మాయి ఆన్లైన్లో పరిచయం అయింది, మాట్లాడింది, మంచి కబుర్లు చెప్పింది. వాడు ఓ అమ్మ అమ్మాయి పడేసాను రా పోయి నేను ఇంకేముంది అనుకున్నాడు. తీరా రూమ్కి వెళ్ళి చూస్తే ట్రాన్స్జెండర్ ఉండింది అక్కడ. ఇట్లాంటివి ఎక్కువ అయిపోతుంది, జాగ్రత్త. చూద్దాం ఒకసారి. ఒంటరిగా ఉన్నారా, బోరింగ్గా ఉందా, నేను ఖాళీగానే ఉన్నాను, కొంతసేపు మాట్లాడచ్చా ప్లీజ్ అంటూ ఒక యువతి కోరుతున్నట్టు గుంటూరు చెందిన రమణకు ఫేస్బుక్లో మెసేజ్ వచ్చింది. ఏదో పేరు ఊరికే పెట్టుంటారులేండి, రమణ ఎవరు. సరే అంతే, ఇక ముందు వెనక ఆలోచించకుండా ఆ డేటింగ్ యాప్ను డౌన్లోడ్ చేసి ఆమెతో చాటింగ్ మొదలుపెట్టాడు రమణ. పగలు రాత్రి తేడా లేదు. ఇక పనులు అందులో కొంచెం ఈ హైదరాబాద్ వాళ్ళకన్నా కొంత ఈ ఊళ్ళల్లో ఉండే వాళ్ళకి ఇచ్చింగ్ కొంచెం ఎక్కువ ఉంటుంది. అందులో ఆ అమ్మాయి మంచి కత్తి లాంటి ప్రొఫైల్ పిక్ పెట్టింది అనుకోండి, పాష్గా ఉన్నది, ఇక మనోడికి సోలం బాతిక. సరే ఇక పగలు రాత్రి తేడా లేదు, అదే పనిగా ఆమెతో చాటింగ్, అప్పుడప్పుడు వీడియో కాల్స్ కబుర్లతో మొదలయ్యి వ్యక్తిగత విషయాలు పంచుకునే స్థాయికి వెళ్ళిపోద్ది. సడన్గా ఏమైంది అంటే ఒకరోజు అమ్మాయి ఫోన్ చేసి మా నాన్నకి యాక్సిడెంట్ అయింది, నువ్వు నా సాయం చేయగలవా ప్లీజ్ అంటే ఆమె నుంచి ఫోను. ఇక మనోడు ఆస్తి పత్రాలు తాకట్టు పెట్టి, చూడండి ఎంత ఇచ్చింగో మనోడికి, ఆస్తి పత్రాలు తాకట్టు పెట్టి కొంత, స్నేహితుల నుంచి అప్పు చేసి మరికొంత, ఇలా విడతల వారీగా పది లక్షలు ఆమె బ్యాంక్ అకౌంట్లో వేసాడు మన టిల్లు. ఇక అంతే, ఆ తర్వాత ఆమె నుంచి స్పందన లేదు. చివరికి మోసమని గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేయగా అది వలపు వల, అంటే ఈ హనీ ట్యాప్ అంటారు చూసారా, హనీ ట్రాప్ అంటారు అనమాట. ఏమైంది, ఆస్తి బాయే, ఫ్రెండ్స్ దగ్గర ఇచ్చిన డబ్బులు బాయే, అమ్మాయి బాయే, అట్లా ఉంటుంది పరిస్థితి. ఇక్కడ ఇంకోటి హైదరాబాద్కు చెందిన ప్రగతి నగర్ చెందిన నాగతేజ, అందులో పాపం ఈ కుర్రవాళ్ళకి మరింత ఎక్కువ ఉంటుందండి, ఊరోళ్ళకి కొంత ఎక్కువ ఉంటుంది. కుర్రోళ్ళు ఏంటంటే యూత్ ఈ పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరేళ్ళ వీళ్ళకి పాపం తెలీదు, అప్పుడే ఈ దశకు వచ్చి ఉంటారు. ఈ ఫోన్లో ఏడ చూసినా మనకి విచ్చలవిడిగా వీడియోలు దొరుకు కనపడతా ఉంటాయి. కొంచెం చికెన్లు మటన్లు ఎక్కువ తింటారు కాబట్టి వీళ్ళకి అసలు ఆగదు. కానీ ఇక ఒక అమ్మాయి మెసేజ్ చేసిందంటే అంతే. ఇక ఇదిగో హైదరాబాద్ ప్రగతి నగర్ చెందిన నాగతేజ బీటెక్ మధ్యలో ఆపేశాడు. చెడు వ్యసనాలకు అలవాటు పడి అడ్డదారులు సంపాదించి సిద్ధపడ్డాడు. విజయవాడకు చెందిన ఒక యువతి డేటింగ్ యాప్లో మారు పేరుతో పరిచయం అయ్యాడు. తాను పెద్ద వ్యాపారిని ఆ యువతను నమ్మించాడు. ఈ ఏప్రిల్లో విజయవాడలో ఒక హోటల్ ఆమె పిలిపించుకున్నాడు. ఏకాంతంగా ఉన్న సమయంలో ఆమె కాలు చేతులు కట్టి ఇరవై గ్రాములు బంగారం, కొంత నగదు తీసుకొని ఉడాయించాడు. విచారణలో నిందితుడు గతంలో ఇలాగే మరికొందరు మోసగించినట్టు పోలీసులు గుర్తించారు. ఇది చూసారా, ఇది ఇంకో రకం మోసం. అయినా ఎట్లా నమ్ముతారమ్మా అమ్మాయిలు మీరు? ఆన్లైన్లో పరిచయం అయినోడు ఒకడు ఎవడో వాడు తెలవకుండా రూమ్కి రమ్మనంగానే వెళ్ళిపోతే వాడి చేతులు కాళ్ళు కట్టేసి బంగారం దోచుకున్నాడంటే ఇంకా ఇంకా నయం, ఇంకేం దారుణం చేయలేవాడు.
పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న డేటింగ్ యాప్లు ఆర్థిక నేరాలకు కేంద్రంగా మారుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఈ మోసాలు ఇటీవల తరచూ వెలుగులోకి వస్తున్నాయి. అమ్మాయిల పేర్లతో అబ్బాయిలు చాట్ చేసి డబ్బులు కొట్టేయటం, అమ్మాయిల్ని ఎరగా వేసి డబ్బులు గుంజటం, ఇలా ఎన్నో మోసాలు విడుదల జరుగుతున్నాయి. చాలామంది ప్రేమ కోసం యాప్ల వైపు మొగ్గి నిండా మునుగుతున్నారు. ప్రేమ అనేది జస్ట్ సొల్లు అంతే, ప్రేమ ఏం లేదు, అంత కామం అంతే. ఎవరికైనా ఉందా ప్రేమ? పాత రోజులు అవన్నీ. ఇవాళ రేపు ప్రేమలు ఏం లేవు, అంతా లస్టే, లవ్ ఎక్కడ లేదు. సో ఆడి కామ కోరికలు తీర్చుకోవటానికి ఇట్లాంటి యాప్లకు వస్తారు. సరే, కొంతమంది అమ్మాయిలు నిజంగానే ఏం జరుగుతుందంటే ఎవడో బాయ్ ఫ్రెండో మొగుడో మోసం చేస్తాడు. అలాంటి టైంలో వాళ్ళు ఇలాంటి వైపు మళ్ళీ అవకాశం కూడా ఉంటుంది. సో ఇక్కడ కూడా మీకు పాపం అది జరుగుతుంది. ఒకసారి మనం సరదాగా ఏమంటారా online dating apps, online dating apps Tinder Tinder first ప్లేస్లో ఉందండి. ఎక్కువ మంది వాడేది టిండరే. Tinder, Bumble, Hinge, OK Cupid and Happn అంట. ఇవన్నీ మనకి మంచి dating apps అంట. టిండర్ బాగా వినపడుతూ ఉంటుంది మనకి. సో ఇన్ని ఉన్నాయి మనకి. హర్రు, రయా, కాఫీ మీట్స్, బేగల్, ఏందో బోల్డ్ ఉన్నాయండి మన హైదరాబాద్లో. తెలుగులో కూడా ఉన్నాయంట తెలుసా? తెలుగు dating apps నీతో కొత్తగా వచ్చింది ఈ మధ్య. నీతో, క్వాక్ క్వాక్, పీకు అంటండి. ఇది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ సింగిల్స్తో కనెక్ట్ అవడానికి ఒక డేటింగ్ యాప్ అంట. ఏం పీకాల మరి దాంట్లో? ఈ నీతో అనేది ఈ మధ్య విపరీతంగా వాళ్ళు ఈ ఇన్స్టాగ్రామ్లో వాటిలో తెగ ప్రమోషన్ చేస్తున్నారు. నీతో, క్వాక్ క్వాక్, పీకు, ఏవో బోల్డ్ ఉంటాయి. జాగ్రత్త వీటిల్లో ఏంటంటే ఇదే జరుగుతాయి. ఇదిగో, దేశంలో గ్యాంబ్లింగ్, బెట్టింగ్ వ్యాపారాల తర్వాత డేటింగ్ యాప్ల ద్వారా ఎక్కువ మోసాలు జరుగుతున్నాయి. కొందరు ముఠాలుగా ఏర్పడి వ్యవస్థీకృత నేరాలకు పాల్పడుతున్నారు. కొన్ని యాప్లకైతే ఒక మార్కెటింగ్ బృందమే ఉంటుంది. అదే నేను చూసా, ఈ నీతో యాప్, ఇంకేదో ఫ్రెండ్ యాప్, ఇట్లాంటి వాటికి ఏదో ఈ చిన్న చిన్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, చిన్న చిన్న ఆర్టిస్టులతో ప్రమోషన్ కూడా చేపిస్తున్నారు వాటికి, సినిమా యాక్టర్లతో. ఉద్దేశపూర్వకంగా కొందరు యువతులను యాప్లో రిజిస్టర్ చేయించి వారితో మోసాలు చేయిస్తున్నారు. నిమిషం మాట్లాడితే ఎనిమిది నుంచి తొమ్మిది రూపాయలను ఆఫర్ ఇస్తారంట. ఓ నీ అమ్మ, మాట్లాడటానికి కూడా డబ్బులా? నచ్చిన వాళ్ళతో కమ్యూనికేట్ చేయిస్తారు. ముందు చాటింగ్ మొదలు పెడతారు. క్రమక్రమంగా వాయిస్ కాల్స్, వీడియో కాల్స్ వరకు పరిచయం వెళ్తుంది. కొందరైతే నూడ్ కాల్స్ చేసుకోవటం, నగ్న ఫోటోలు పంచుకోవటం చేస్తారు. అవతల వ్యక్తి వీటిని రికార్డ్ చేయటం, ఆ ఫోటోలతో బెదిరింపులకు పాల్పడటం జరుగుతుంది. ఎప్పుడైతే నువ్వు నీ నూడు ఫోటో పంపావో అయిపోయింది నీ బతుకు. ఇంకా సరే, కొన్నిసార్లు ఇదొక ఇదొక వెరై వెరైటీ అండి ఇది. ఒకసారి ఇందాక చెప్పా కదా మా వాడు ఎవడెవడు, కొన్నిసార్లు మగవాళ్లే చాటింగ్ చేస్తూ బోల్తా కొట్టిస్తున్నారు. అందమైన యువతల ఫోటోలను ఈ సోషల్ మీడియాల ద్వారా సేకరించి నకిలీ ప్రొఫైల్ క్రియేట్ చేస్తారు. వీటికి ఆకర్షితులైన వారి చాటింగ్తో ముగ్గులోకి దింపుతారు. మార్ఫింగ్ ద్వారా యువతల అర్ధనగ్న చిత్రాలు పంపి అవతల వారి వ్యక్తిగత చిత్రాలు సేకరిస్తారు. ఆ తర్వాత బెదిరింపులకు పాల్పడుతూ అందరి కాడికి గుంజుతున్నారు. నేరుగా తమ ఖాతాలో నగదు వేయించుకోకుండా కొన్ని యాప్లు, వెబ్సైట్లకు పంపాలని సూచిస్తారు. వీళ్ళు ఏం చేస్తారంటే అండి, డైరెక్ట్గా ఫోన్పేలు, గూగుల్ పేలు చేయమనరు. ఈ గిఫ్ట్ కార్డ్స్ అంటారు. మనకి ఫోన్పేలో లేకపోతే అమెజాన్లో ఈ స్విగ్గీ అన్నింటిలో కూడా కొన్ని గిఫ్ట్ కార్డ్స్ ఉంటాయి అన్నమాట. అంటే మనం ఫోన్పేలో ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు గిఫ్ట్ కార్డు కొనవచ్చు. మీరు అడగచ్చు, మీరు వాడారా ఏంది మీకు ఇవన్నీ తెలుసు అంటే తెలుసు ఇవన్నీ అంతే అట్లా. సో ఆ గిఫ్ట్ కార్డు రూపంలో వాళ్ళు డబ్బులు సేకరిస్తారనమాట. ఎందుకంటే ఈ గిఫ్ట్ కార్డు పంపిస్తే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, వాళ్ళ ఐడెంటిటీ కూడా తెలియదు మనకి. అప్పుడు ఫోన్పే ద్వారా పంపాలో లేకపోతే ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేస్తే ఏమైందంటే వాళ్ళ ఐడెంటిటీ తెలిసిపోద్ది. గిఫ్ట్ కార్డు పంపిస్తే తెలియదు, వాళ్ళు ఎక్కడ రెడీమ్ చేశారో కూడా తెలియదు అనమాట. సో కొన్ని సందర్భాల్లో సైనికాధికారులు సైతం ఈ ట్రాప్లో చిక్కుంటున్న ఉదంతాలు ఉన్నాయి. పాకిస్తాన్ నిఘా విభాగం ఇలాంటి కుతంత్రాలకు పాల్పడుతుందంట. ఇక థర్డ్ జెండర్స్ బలహీనతను ఆసరాగా చేసుకొని కొందరు గే యాప్ల ద్వారా మోసాలకు పాల్పడుతున్నారు. ఆకర్షణీయమైన ప్రొఫైల్తో స్వలింగ సంపర్కులను ఆకర్షిస్తారు. తొలుత చాటింగ్ మొదలుపెట్టి ఆ తర్వాత వ్యక్తిగతంగా కలుద్దామంటూ ఒత్తిడి తెస్తారు. సన్నిహితంగా ఉన్న నటిస్తూ వీడియో తీస్తారు. ఆ వీడియోలను చూపించి బ్లాక్మెయిల్ చేసి వసూళ్లకు పాల్పడుతున్నారు. మొత్తానికి వీళ్ళ టార్గెట్ ఏందయ్యా అంటే వసూళ్ళు, డబ్బులు. ఇదిగో ముంబైలో గాడ్ ఫాదర్ అనే ఒక క్లబ్ ఓ dating ఒక dating యాప్ నిర్వహిస్తుంది. దాని ద్వారా అందమైన యువతులను ఎరగా వేసి యువకులను ఆకర్షిస్తున్నారు. తమ వల్ల పడ్డవారిని ఆ యువతులు ఆ క్లబ్కు తీసుకొస్తారు. వేలల్లో బిల్లే ఇస్తారు. అంతలోనే సాకు చెప్పి జారుకుంటారు. తీరా బిల్లు చూశాక గుండెలు బాదుకోవటం బాధితుడి వంతు. బిల్లు కట్టకపోతే రెస్టారెంట్ సిబ్బంది బౌన్సర్లతో బెదిరింపులు, దాడులు చేస్తారు. ఈ దందాలు యువతలకు వారు చేయించిన బిల్లులో ట్వంటీ టు థర్టీ శాతం కమిషన్ ఇస్తారు. ఇవి హైదరాబాద్లో కూడా మొన్న మధ్య జరిగినాయి. ఆ పబ్ పేరెందులో చెప్పడంలే కానీ ఆ పబ్లో ఏం జరిగిద్దంటే వీళ్ళు ఏం చేస్తారంటే dating apps ద్వారానో లేకపోతే ఏదో ఒక యాప్ ద్వారా అమ్మాయిలు ఏం చేస్తారంటే అబ్బాయిలకి వలేస్తారు. వలేసి డార్లింగ్ ఆ పబ్కి వెళ్దాం, మనకు తెలిసిన వాళ్ళదే, అక్కడ మనం ఏమన్నా చేసుకోవచ్చు, మనల్ని ఎవరు అడగరని చెప్తారు. ఇక అక్కడికి వెళ్తారు. వెళ్ళగానే ఫస్ట్ ఏం చేస్తారు, కొంతసేపు ఒక ముద్దో గిద్దో ఏదో పడేస్తారు వీడికి. పడేగానే మనవాడికి ఇంకా అంతే, కళ్ళు బైర్లు కమ్మితే ఏం కనపడవు. సో వీళ్ళు ఏం చేస్తారంటే ఆ రెస్టారెంట్లో ఉన్న కాస్ట్లీయెస్ట్ ఫుడ్, కాస్ట్లీ మందు వీళ్ళకి ముందే ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. సో అవి ఆర్డర్ చేస్తారు. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ కూడా ఉందండి. ఆ ట్విస్ట్ ఏంటంటే ఆ కాస్ట్లీ మందు తెచ్చినట్టు తెస్తారు కానీ అమ్మాయికి సర్వ్ చేసేది మాత్రం వాళ్ళు ఓన్లీ ఒట్టి వాటర్ సర్వ్ చేస్తారు అంతే. వాటరో స్ప్రైటో ఇట్లాంటిది ఏదో సర్వ్ చేస్తారు. ఫుడ్ మాత్రం సర్వ్ చేస్తారు. మంచి కాస్ట్లీయెస్ట్ తెస్తారు. మొత్తం అయిపోయింది. అమ్మాయి ఏమందంటే హే డార్లింగ్ నేను ఇప్పుడే వాష్రూమ్కి పోయి చేయగడుక్కొని వస్తా అంటది. ఇంకా అటు నుంచి అంటే పాప జంపు. ఈడు చూస్తే మామూలుగా పబ్కి వెళ్తే ఒక ఇద్దరు అమ్మాయి అబ్బాయి మహా అయితే ఒక ఇరవై వేలు ముప్పై వేలు బీభత్సంగా తాగితే అవుతుంది. ఇక్కడ ఏమైందో తెలుసా, ఐదారు లక్షలు బిల్ అవుతుంది.
వాడికి ఏం అర్థం కాదు, ఏ నేనేం తాగలేదు కదా ఇంత బిల్లు ఎందుకైంది అంటాడు. మాకేం సంబంధం లేదంటారు వాళ్ళు. అమ్మాయి ఏదో ఉండాలిగా, ఆ అమ్మాయి జంప్, అమ్మాయి కనపడదు, ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ స్విచ్ ఆఫ్ అయిపోయి ఉంటుంది. ఈడిన ఐదారు లక్షలు బిల్లు కట్టందే వదలరు పబ్బోళ్ళు. ఈలోపు కట్టకపోతే ఆ బౌన్సర్లతో కొట్టిస్తారు, వాడు పరువు పోద్దని చెప్పి వాడు అప్పో సప్పో చేసి బిల్లు కట్టిపోతారు. దాంట్లో ట్వంటీ థర్టీ పర్సెంట్ అమ్మాయికి కమిషన్ ఇచ్చేస్తారు. ఇదో కొత్త వ్యాపారం ఈ మధ్య బాగా నడుస్తుంది హైదరాబాద్లో కూడా. ఇంకోటి, డేటింగ్ యాప్లో పరిచయమైన గుర్తులేని వ్యక్తి ఉచ్చులో పడి నోయిడాకు చెందిన దల్జిత్ సింగ్ అనే వ్యాపారి ఆరు పాయింట్ ఐదు రెండు కోట్లు పోగొట్టుకున్న ఘటన సైబర్ పోలీసు సైతం విస్మయానికి గురిచేసింది. ఓడి అమ్మాయి ఎవడే ఈ మనిషి, దల్జిత్ సింగ్ అంట, ఆరున్నర కోట్లు పోగొట్టుకున్నాడంట పెద్ద మనిషి. ఏం ఉండొచ్చు, ఇచ్చింగ్ ఉండొచ్చు, మగాడికి ఇచ్చింగ్ కామన్ కాదంటలేదు, మరి ఆరున్నర కోట్లు పోగొట్టుకునే అంత ఇచ్చింగా? అనితా చౌహాన్ పేరుతో ఒక వ్యక్తి తనకు పరిచయం పరిచయం చేసుకుంది. ఆన్లైన్ ట్రేడింగ్ యాప్లో పెట్టుబడి పెడితే పెద్ద మొత్తంలో డబ్బులు వస్తాయని నమ్మకం కలిగించింది. దల్జిత్ సింగ్ వివిధ బ్యాంక్ ఖాతాలకు ఆరు పాయింట్ ఐదు రెండు కోట్లు బదిలీ చేశాడు. తీరా విత్డ్రా చేసుకుందామంటే జంపక్క. ఇక గూగుల్ ఇది ఏంటంటే అండి, మీకు ఒక అమ్మాయి ఫోటో పంపింది అనుకోండి, ఆ ఫోటో పంపగానే నోరెళ్ళబెట్టుకొని ఆ ఫోటో చూసేసి సొంగు సొల్లు గార్చుకోకుండా గూగుల్లో రివర్స్ ఇమేజ్ సెర్చ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఇమేజ్ సెర్చ్ ఆప్షన్ ద్వారా ఆ అమ్మాయి పంపిన ఫోటో ఆ అమ్మాయిదేనా, అసలు నిజమైందా, ప్రొఫైల్ ఏంది, ఇట్లాంటివి తెలుసుకోవచ్చు. గూగుల్ ఇమేజ్ సెర్చ్, ఇతర రివ ఇతర రివర్స్ ఇమేజ్ సెర్చ్ సైట్లలో అనుమానాస్పద ప్రొఫైల్ పిక్ అప్లోడ్ చేయడం ద్వారా ఆ ఫోటో ఆ ఒక్క ఖాతాకే ఉందా లేక ఇతర ఖాతాలలో ఉందా అనే విషయాన్ని గుర్తించవచ్చు. చాటింగ్లో వ్యక్తిగత ఆర్థిక విషయాలు పంచుకోకపోవడమే ఉత్తమం. అవతలి వ్యక్తి బెదిరింపులకు పాల్పడితే సైబర్ క్రైమ్ పోలీసులు తక్షణం ఫిర్యాదు చేయండి. One nine three zero toll free నెంబర్కు ఫిర్యాదు చేయొచ్చు. జాగ్రత్త, ఎందుకంటే విపరీతం అయిపోతున్నాయి ఈ మోసాలు. That main పర్టికులర్గా మన యూత్ కుర్రోళ్ళంతా ఇందులో పడి మోసపోతున్నారు. జాగ్రత్త. ఒక అమ్మాయి మెసేజ్ చేయగానే వెంటనే కరిగిపోయి సొల్లు కాచుకొని మీ ఫోటోలు, వీడియోలు, మన ఫోన్ నెంబర్లు అన్నీ ఇచ్చేయకండి. జాగ్రత్త.